Welcome to RoomNRoof properties. Friends, ఈరోజు మనకు ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మనకు ఒక సింప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి thirty six by fifty, total buildup area వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ఈ హౌస్కి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్ అయితే ఉంది. ఇన్ కేస్ ఫ్యూచర్లో మీరు ఏమైనా ఎక్స్ట్రా ఫ్లోర్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. ఈ హౌస్ అప్రూవల్స్ చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసి అప్రూవ్డ్ పర్మిషను. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నియర్ చందానగర్ అమీన్పూర్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ హౌస్కి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేయించి ఉంటుంది అండ్ సిమెంట్ షెల్ఫ్స్ కూడా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఈ హౌస్ ఫేసింగ్ చూసుకున్నట్టయితే east facing house. Price details వచ్చేసి మనకి one C R sixty seven lakhs అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ సపరేట్ పూజా రూమ్ కూడా మనకి ఇక్కడ రావటం అయితే జరిగిందండి. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను ప్రొవైడ్ చేశానండి. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు. ఇన్ కేస్ మీ కాల్ కనుక లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళ పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుంది. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. అండ్ అలాగే మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా కూడా మా ఛానల్ త్రూ మా ఛానల్ అయితే సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకొని మీకు వీడియో అయితే మేము ప్రమోట్ చేస్తామండి. మా ఛానల్ ద్వారా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్కే. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. వెంటిలేషన్ అయితే మనకి ఎక్కడ కూడా బ్లాక్ అయితే అవ్వదు. అండ్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా చాలా బాగున్నదండి. వీళ్ళు వాడే మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరిగింది. క్వాలిటీ వైజ్ వీళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి. అండ్ అలాగే రెగ్యులర్ షార్ట్ వీడియో అప్డేట్స్ కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అండ్ రెగ్యులర్గా మేము షార్ట్ వీడియోస్ అయితే మేము ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో అయితే మేము పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే అండి, thank you for watching video.